ప్రియమైన మిత్రులారా, ఈ సమాజంలో ఒక్కొక్కరి గుణం ఒక్కొక్క తీరుగా ఏ విధంగా మారుతుందో అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. వాస్తవంగా మనం గినక గమనించినట్టయితే కొడుకు గుణం పెళ్లి అయిన తర్వాత, ఎందుకంటే పెళ్లి కాకముందు ఒక తీరుగా, పెళ్లి అయిన తర్వాత అంటే మన పాతకాలంలో కూడా ఉంటారు, మా అల్లం భార్య బెల్లం అని. అంటే మనిషిలో ఉన్నటువంటి ఆలోచనలో మార్పు వస్తుందని దీని భావన. అదేవిధంగా కూతురు గుణం వయసులో ఉన్నప్పుడు, అంటే కూతురు వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తుంది, తల్లిదండ్రుల మనోభావాలను అర్థం చేసుకోకుండా అడుగులు వేసే కూతురు గురించి కూడా మనం ఎన్నో రకాల కథనాలుగా పేపర్లు చూస్తూ ఉంటాం. అలాగనే భర్త గుణం భార్య అనారోగ్యంతో, అంటే కొన్ని రకాలుగా జబ్బులకు గురైనప్పుడు భర్త యొక్క ప్రవర్తన, ఆయన యొక్క ఆలోచన సరళి ఏ విధంగా మారుతుందో గమనించవచ్చు. అదేవిధంగా భార్య గుణం భర్త పేదరికంలో ఉన్నప్పుడు భార్య ప్రవర్తన, భార్య నడవడిక, భార్య యొక్క వ్యవహార శైలి బయటపడుతుంది. స్నేహితుని యొక్క గుణం మనం కష్టంలో కష్టకాలాల్లో ఉన్నప్పుడు ఆయన అందించే చేయూత, ఆయన యొక్క స్వభావం, ఆయన గుణగణాలు మనకు ఏ విధంగా సహకరిస్తున్నాయా లేదా మనము ఇబ్బందుల్లో ఉన్నామనే విషయాన్ని 10 మందికి చెప్పుకొని వెటకారంగా అట్టహాసంగా ఆయనకు ఆయనే నవ్వుకుంటూ అవహేళన చేసేవాడా అనేది బయటపడుతుంది. ఇదే విధంగా అన్నదమ్ముల గుణం జగడంలో, వాస్తవంగా అన్నదమ్ములు పుట్టినప్పుడు ఒకే పేగు తెంచుకుని పుట్టారంటారు అందరూ, కానీ అందరూ సమానులు ఎప్పుడు కారు, కాలేరు, కాజాలరు. ఎందుకంటే తల్లిదండ్రులు సంపాదించిన, తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తు పాస్తుల మీద మమకారం పెంచుకుంటారే కానీ కష్టపడి మనమే సంపాదించుకుందాము, మనమే పైకి వచ్చి నలుగురికి చేయూతనిద్దామనే ఆలోచన ఉండకపోవటం బాధాకరం. అటువంటి అన్నదమ్ముల మధ్య వారి యొక్క స్వభావం వాళ్ళ జగడంలో బయటపడుతుంది మిత్రమా. మన పిల్లల గుణం మనం వృద్ధాప్యంలో ఉన్నప్పుడు బయటపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మా మనవడైతే మాకు అప్పటికి నా దగ్గర రాకుండా వాళ్ళ నానమ్మ నానమ్మ అని ఎంట పడుతూనే ఉంటాడు. కానీ మన వయసు పై అంటే వయసు వచ్చిన తర్వాత వాళ్ళ గుణం, మనం ఇప్పుడు ఎంత మమకారం చూపించామో వాళ్ళు చూపించే మమకారం కూడా అప్పుడు బయటపడుతుంది. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఎవరైనా సరే ఎవరికి వారు వాళ్ళ ఆలోచన సరళికి మనము గమనించాలి. కానీ వాళ్ళ వ్యవహార శైలిని, వాళ్ళ యొక్క దాన గుణం, నలుగురికి చేయూతనిచ్చే గుణాన్ని మనం అర్థం చేసుకుని వారి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవాలని మనసారా తెలియజేస్తూ, చూడటానికి అందరూ ఒకే తీరుగా ఉంటారు. మనమే పసిగట్టాలి, మనమే గ్రహించాలి. కంచు మోగినట్టు కనకంపు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అంటే కంచు చూడండి, పైకి విసిరేసి కింద పడగానే గంజుని శబ్దం వస్తది. కానీ బంగారం అయితే ఆ శబ్దం రాదు. అంటే మంచివాడు, నీతివంతుడు, గుణవంతుడు, నలుగురు సేవ చేసేవాడు, ఆయన తీక్షణంగా ఆలోచించి అడుగులేస్తూ ఏ విధంగా అయినా సరే వాళ్ళ మిత్రులకు సహకారం చేయాలని అడుగులు వేస్తాడు. కాబట్టి అటువంటి వారితో మన యొక్క స్నేహ బంధాన్ని, అటువంటి వారితో మన బంధాన్ని ఏర్పరచుకోవాలని తెలియజేస్తున్న మీ POWER KOTESWARA RAO. ఈ వీడియోను కూడా మీరు షేర్ చేసినట్టయితే సమాజానికి మన యొక్క భావజాలాన్ని అందించిన వారం అవుతామని తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. నమస్తే.